మనకు ఇది వచ్చేసి village to village B T road అండి. ఇది ఈ village to village B T road ఆనుకొని మనకు ఎకరం సైట్ వచ్చింది. ఎకరం site pure red soil, clear title, చుట్టూ కడిలేసి ఉంటుంది. ఇందులో ఒక బోర్ వస్తుందండి, ఫుల్ వాటరు. ఈ కడీలు ఉన్నాయి కదా, ఈ కడీల నుంచి స్ట్రైట్గా ఆ వెనుక ఆ చెట్టు వరకు ఈ కో ఇది మన అరటి చెట్లు ఉన్నాయి కదా, ఇట్లా ఈ కడీలు, ఈ మామిడి చెట్టు ఇందులోకి వస్తుంది. ఎకరం సైట్ ఇది చాలా బాగుందండి సైటు. ఇది ఏంటంటే మనకు జనగామ డిస్టిక్కి అనౌన్స్మెంట్ అయింది ఇండస్ట్రియల్ పార్క్ అని. మనకు ఆ ఇండస్ట్రియల్ పార్క్ ఆనుకొని ఇప్పుడు ఈ ఆపోజిట్లో మొత్తం ఇండస్ట్రియల్ పార్కే. ఇటు సైడ్ గోడ కనిపిస్తుంది మనకు. ఇప్పుడు ఈ గోడ కనిపిస్తుంది కదా, ఇది మంచిగా ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది సైటు. క్లియర్ టైటిల్ చాలా బాగుంది. ఎకరం పొలం, వరి పొలము, ఇందులో ఒక బోర్ ఉంది, డాంబర్ రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. మళ్ళీ విలేజ్కి దగ్గరలో ఇప్పుడు అక్కడ ట్యాంక్ కనిపిస్తుంది కదా, వాటర్ ట్యాంక్, ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది. అది విలేజ్కి దగ్గరలో అండి. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి సైట్. మళ్ళీ ఇది సైట్ వచ్చేసి హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి జస్ట్ ఒక నాలుగు కిలోమీటర్లు వస్తుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీట్ రోడ్కి ఫస్ట్ బీట్ వస్తుంది. సైట్ వచ్చేసి చాలా బాగుందండి ఈస్ట్ ఫేసింగ్ తోటి. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి పెంబర్తి దగ్గర నుంచి వెళ్ళి జస్ట్ ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో, విలేజ్కి దగ్గరలో మరియు టెక్స్టైల్ పార్క్కి దగ్గరలో ఈస్ట్ ఫేసింగ్ తోటి చాలా అడ్వాంటేజెస్ ఉన్న సైట్ అండి ఇది. మన రోడ్ ఫేసింగ్ కూడా వచ్చేసి ఒక నూట యాభై నుండి రెండు వందల రెండు వందల ఫీట్ల వరకు వస్తుంది ఎకరానికి. సైట్ వచ్చేసి బాక్స్ లెక్క ఉంటుంది. ఇన్ని అడ్వాంటేజీలు ఉన్న సైట్ అండి ఇది.